ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను, రాజ్య సంబంధమగు ప్రభావ భావమును నా ఘనతయు నా తేజస్సును నాకు కలిగెను. నా మంత్రులను నా క్రింది అధిపతులను నా యొద్ద ఆలోచన చేయవచ్చిరి. నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరీ ఎక్కువ ఘనత నొంది తిని. దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పది ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనము కోల్పోయినవన్నీ కూడా తిరిగి పొందుకుంటామని ప్రభువు ఈనాడు మనతో వాగ్దానము చేస్తున్నాడు. అవును ప్రియులారా, చాలా పర్యాయాలు నష్టపోయిన వాటిని తలంచుకొని, పోగొట్టుకున్నటువంటి వాటిని గురించి ఆలోచన పెట్టుకొని చాలా కృంగిపోతూ ఉంటాము. అయితే ఈ నూతన దినములో దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్న మాట ఏమిటి అనంటే, నువ్వు కోల్పోయిన వాటిని తప్పనిసరిగా ప్రభువును బట్టి కలిగి ఉండబోతున్నావు. నువ్వు కోల్పోయిన వాటిని ప్రభు ద్వారా తిరిగి మరలా పొందుకోబోతున్నావు అనే సత్యాన్ని మనము నేర్చుకుంటాం. దేవుని అందు ఎంతో గొప్ప సంతోషముతో ఈ మాటలను బట్టి మనము జీవించగలుగుతాం. పరిశుద్ధ గ్రంథములో చదువుకున్న వాక్య భాగాన్ని చూస్తే, ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను, నా రాజ్య సంబంధమగు ప్రభావము, ఘనత, తేజస్సు ఇవన్నీ నాకు కలిగెను. నేను నా రాజ్యమందు స్థిరపడి ఉన్నాను, నేను మరీ ఎక్కువ ఘనత పొందుకొని ఉన్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ మాటలన్నీ కూడా నెబుకద్నెజరు మాట్లాడుతూ ఉన్నాడు. బబులోను మహా సామ్రాజ్యపు చక్రవర్తి అయినటువంటి నెబుకద్నెజరు చెప్తున్న ఈ మాటలు మరల మరల అనే మాట ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నాడు. ఎందుకు మరల అని ఉపయోగిస్తున్నాడు అనంటే, తానొకప్పుడు కోల్పోయి ఉన్నాడు గనక ఇప్పుడు పొందుకొని ఉన్నాడు కనుకనే నేను మరలా పొందాను అని చెప్తా ఉన్నాడు. ఎందుకు కోల్పోయాడు, ఎందుకు పొందుకున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకుంటే ఇక్కడ మనకు ఒక సత్యము తెలియజేయబడుతుంది. అదేమిటి అంటే, వినయము అనేది ఎవరైతే కలిగి ఉంటారో, తగ్గింపు అనేది ఎవరైతే కలిగి ఉంటారో వారు తప్పనిసరిగా ఘనత నొందుతారు అనే విషయాన్ని మనసులో జ్ఞాపకము చేసుకుందాం, అలాగూ గుర్తుపెట్టుకుందాం. ప్రియులారా, సందర్భము ఏమిటి అనంటే దేవుడు ముందుగానే తెలియజేశాడు. ఏమని అనంటే, నువ్వు గర్వించిన ఎడల ఖచ్చితముగా ఒక పశువులాగా గడ్డి తినే స్థాయికి వెళ్ళిపోతావని దేవుడు హెచ్చరించాడు. ఎన్నో పర్యాయాలు ప్రియులారా ప్రభు హెచ్చరిస్తూనే ఉంటారు. ఎందుకంటే మన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, మన భవిష్యత్తును చూస్తున్న దేవుడు, మన బలహీనతలను కూడా ఎరిగిన దేవుడు, మన జీవితంలో సంభవించే ప్రతి సంభవాన్ని కూడా ముందుగానే ఎరిగినటువంటి మహోన్నతుడైన దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. కనుక నెబుకద్నెజరు జీవితంలో పొంచి ఉన్న కడు ప్రమాదాన్ని ముందుగానే గ్రహించి ప్రభు నెబుకద్నెజరును హెచ్చరించారు. ఎప్పుడైతే నెబుకద్నెజరు హెచ్చరింపబడి ఉన్నాడో ఆ హెచ్చరికను అంతగా పట్టించుకున్నవాడు కానే కాదు. ఒకానొక సందర్భములో ప్రియులారా, నెబుకద్నెజరు చాలా మాట్లాడుతూ ఉంటాడు. తాను బబులోనులో ఆ దేశపు నగరములో సంచరిస్తూ ఏమంటాడంటే, బబులోను ఈ మహా సువిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతయు కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కదా అని తనలో తాను అనుకున్నాడు. ప్రియులారా, ఇక్కడ అహంకారము అనేది, గర్వం అనేది కనిపిస్తా ఉంది. జాగ్రత్త సుమండి. మనము కలిగిన వాటిని బట్టి ఇంకా వినయాన్ని కలిగి ఉండాలి, కానీ మనము కలిగిన వాటిని చూసుకొని గర్వించకూడదు. గర్వం అనేది నాశనానికి నడిపిస్తుంది, కోల్పోయేటట్లుగా చేస్తుంది. ఆ విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకుందాం. ప్రియులారా, ఎప్పుడైతే ఈ మాట తన మనసులో నెబుకద్నెజరు అనుకున్నాడో అదే దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పది ఒకటో వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉంది. రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చెను, ఏదనగా, రాజగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఎంత తీవ్రమైనటువంటి ప్రకటనను గమనించారా? ఇంకా మాట తన మనసులోనే ఉంది, నోటనే ఉంది, అది బయటకు రాలేదు. వెంటనే ప్రభువాక్యము చెప్తా ఉంది, నీ రాజ్యము నీ వద్ద నుండి తీసివేయబడిపోయింది నీవు ఏడు కాలములు నువ్వు గడ్డి మేస్తావు, పశువు వలె మారిపోతావని ప్రభు చెప్పించాడు. ముప్పది మూడవ వచనాన్ని గనక మనము చదివినట్లయితే, ఆ గడియలోనే అలాగున నెబుకద్నెజరునకు సంభవించెను, మానవులలో నుండి అతన్ని తరిమిరి, అతడు పశువలె గడ్డిమేసెను, ఆకాశము మంచు అతని దేహము తడపగా అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల వలె ఈకల వంటివియు అతని గోళ్ళు పక్షుల గోళ్ళ వంటివి నాయను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యాన్ని చూస్తున్నాము కదా. దేవుని మాటలు జ్ఞాపకము చేసుకుంటున్నామా? గర్వం అనేది, అతిశయము అనేది, అహంకారము అనేది మన జీవితంలో కలిగి ఉన్న వాటిని కోల్పోయేటట్లుగా చేస్తుంది. అందుకనే చాలాసార్లు ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు, గర్వాన్ని విడిచిపెట్టాలి, అహంకారాన్ని విడిచిపెట్టాలి, గర్వపు మాటలు విడిచిపెట్టాలి. ప్రియ సహోదరి సహోదరుడా, హెచ్చరిస్తున్నప్పటికీ కూడా నెబుకద్నెజరు దేవుని మాటకు విధేయత చూపించిన వాడు కానే కాదు. ఏడు సంవత్సరముల కాలము పాటు తరమబడిన వాడై, తన స్థితిని పోగొట్టుకున్నవాడై, తన రాచరిక వైభవాన్ని కోల్పోయిన వాడై ఒక పశువు వలె మారి గడ్డి తినే పరిస్థితికి అతడు దిగజారిపోవడానికి కారణము అతని గర్వమే. కాని ఒకానొక సమయము వచ్చింది, అతడు మరల మానవ బుద్ధి తెచ్చుకున్నాడు. సర్వోన్నతుడైన దేవుని వైపు చూశాడు, తనను తాను తగ్గించుకున్నాడు, దేవుని ఎదుట వినయాన్ని కలిగి ఉన్నాడు, విధేయత కలిగి ఉన్నాడు. అదెంతగానో దేవుని పట్ల తనను తాను తగ్గించుకుని దేవుని వైపు చూశాడు. వాక్యములో చెప్పబడుతున్న మాట ఆ సమయమందు అనగా ఎప్పుడైతే దేవుని ఎదుట వినయాన్ని కలిగి ఉన్నాడో ఆ సమయమందు అతని బుద్ధి మరలా వచ్చినప్పుడు, దేవుని ఘనపరిచినప్పుడు అతని క్షేమస్థితి అతనికి వచ్చింది. అతడు రెట్టింపు ఘనత అనగా ఎక్కువ ఘనత పొందినట్లుగా వాక్యములో చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, వినయ మనస్కులు ఘనత నొందుదరని వాక్యములో వ్రాయబడి ఉన్నది. అతడు కోల్పోయినటువంటి ఆ రాజ్యము, ఆ స్థితిగతులన్నీ కూడా మరలా తిరిగి పొందుకోగలిగాడు. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగో వచనంలో వ్రాయబడుతున్న మాట, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. ఎప్పుడైతే వినయం ఉంటుందో ఐశ్వర్యము, ఘనత జీవము దాని వలన కలుగును. దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించాలి. అతిశయముతో గర్వముతో కాకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కోల్పోయిన వాటిని తిరిగి పొందడానికి మనము వినయ స్వభావాన్ని ధరించుకోవాలి. తగ్గించుకున్న వారు హెచ్చింపబడతారని వాక్యములో వ్రాయబడి ఉంది. ప్రభు నిన్ను తగిన కాలమందు హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి ఉండమని వాక్యము తెలియజేస్తా ఉంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు దేనిని గూర్చి కూడా అతిశయించొద్దు. నువ్వు కలిగి ఉన్న దేనిని బట్టి కూడా గర్వపడొద్దు, గర్వముగా మాట్లాడొద్దు, గర్వముగా ప్రవర్తించొద్దు. ఎందుకంటే పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఒకవేళ గర్వాన్ని బట్టి, అహంకారాన్ని బట్టి మనము కోల్పోయిన స్థితిలో ఉన్నామా? ఈ ఉదయకాలము ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నారు. వినయ మనస్సు కలిగి ఉండు. దేవుడు నిన్ను మరలా హెచ్చిస్తాడు. నువ్వు పోగొట్టుకున్న పరిస్థితుల్లో మరలా నీ జీవితంలో నువ్వు పొందుకుంటావు. ఆ స్థితి మరలా నీ జీవితంలోనికి వస్తుందని ఒక వాగ్దానంగా ప్రభు ఈరోజు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఎనిమిదో వచనాన్ని గనక మనము చదివినట్లయితే, కాబట్టి ఏడు ఏండ్లు ఏడు పొట్టేళ్లును మీరు తీసుకుని నా సేవకుడైన యోబు నొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మను శిక్షింపక ఉండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించెదను. ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యోబు స్నేహితులతో దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు వెళ్ళి బలులు అర్పించండి, మీ నిమిత్తము నా సేవకుడైన యోబు ప్రార్థన చేయాలి. ఆయన ప్రార్థన చేస్తేనే మీ మీదికి నా కోపము రాకుండా నేను ఆపుతాను అని ప్రభు చెప్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే యోబు స్నేహితులతో ప్రభు మాట్లాడారో అక్కడ యోబుతో కూడా నువ్వు ప్రార్థన చేయాలి అని ప్రభు ఆయనతో మాట్లాడి ఉండి ఉంటాడు. ఒకవేళ యోబు అనొచ్చు, ప్రభువా, వీళ్ళు నేను బాధలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు వారి మాటల చేత నన్ను ఎంతో బాధపెట్టారు, ఎంతగానో నా గాయాన్ని రేపారు, నన్ను కృంగదీశారు. ఇలాంటి వారి కొరకు నేను ప్రార్థన చేయాలా అని యోబు అలా చెప్పలేదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఇదే అధ్యాయము పదో వచనాన్ని గనుక మనము చూసినట్లయితే, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేశాడు. అంటే ప్రభు ఆజ్ఞాపించినట్లుగా యోబు జరిగించాడు. ఆ శ్రమలో కూడా, ఆ పరిస్థితిలో కూడా ఒక విధముగా చెప్పాలంటే వారు స్నేహితులుగా కంటే కూడా శత్రువులుగానే కనిపిస్తూ ఉంటారు మనకి. అయినప్పటికీ కూడా వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విధేయత అనేది నిన్ను ఉన్నత స్థితికి చేరుస్తుందని ఒక మాట జ్ఞాపకము చేసుకోవాలి. దేవుని మాటకు విధేయతను చూపించు. దేవుని ఆలోచనకు నీ జీవితాన్ని అప్పగించుకో. ఎప్పుడైతే యోబు అప్పగించుకున్నాడో, విధేయత చూపించాడో, యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయగా యెహోవా అతని క్షేమస్థితిని మరలా రెండంతలుగా అతనికి దయచేసెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఎప్పుడైతే విధేయత కలిగి జీవిస్తావో నువ్వు రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుతావు. కోల్పోయిన దానికంటే అత్యధికముగా దేవుడు నీ జీవితంలో అనుగ్రహిస్తాడు. చాలా పర్యాయాలు మనము మన నుండి ఆలోచన చేస్తూ ఉంటాము. అయ్యో, వీళ్ళు నన్ను మాటలతో చాలా బాధ పెట్టారు, క్రియల ద్వారా నన్ను చాలా నష్టపరిచారు, వారి వలన నేను చాలా కృంగిపోయాను, బాధించబడ్డాను అని ఇలా ఆలోచన చేస్తూ ఉంటాము. కానీ దేవుని ఆలోచన నువ్వు అంగీకరించగలిగితే గనుక నువ్వు కోల్పోయిన వాటికంటే అత్యధికముగా పొందుకుంటావు. యోబు తన శత్రువుల వైపు చూడలేదు, కానీ దేవుని వైపు చూశాడు. దేవుని మాటను అంగీకరించాడు. విధేయతతో తనకు తాను దేవునికి అప్పగించుకున్నాడు, ప్రార్థించాడు, ఆశీర్వదించబడి ఉన్నాడు. కాబట్టి దయచేసి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు మర్చిపోవద్దు. దేవుని మాటకు లోబడి జీవించండి. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనములో వ్రాయబడిన మాట, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు, వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితములో రెట్టింపు ఆశీర్వాదముల చేత, రెట్టింపు ఘనత చేత, అత్యధికమైన ఆనందము చేత నింపబడటానికి ఇష్టపడుతున్నటువంటి మహోన్నతుడైన దేవుడు. దేవునికి విధేయత చూపించినప్పుడు కోల్పోయిన వాటికంటే అత్యధికముగా మనము పొందుతాము అనే సత్యాన్ని మనము యోబు జీవితములో నుంచి నేర్చుకుంటూ ఉన్నాం. అందుకే హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానము పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మరణించిన వారిని తిరిగి సంపాదించుకోవడం అంటే అది చిన్న విషయం కాదు కదా. కోల్పోయిన రాజ్యాన్ని పొందడం అనేది గొప్ప విషయము అనుకుంటే, కోల్పోయిన సమస్తాన్ని కూడా రెట్టింపుగా పొందుకోవడం అనేది గొప్ప విషయం అనుకుంటే, అసలు కోల్పోయినటువంటి ప్రియులైన వారిని, తమకు చెందిన వారిని మరల పునరుత్థానం ద్వారా తిరిగి పొందడం అనేది ఎంత గొప్ప ఘనమైన కార్యం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, రాజులు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము చదివితే గనుక సారెపాతు విధవరాలు ఇంటిలో జరిగిన ఒక అద్భుతము కనిపిస్తుంది. అక్కడ తన కుమారుడు చనిపోయి ఉన్నాడు. చనిపోయిన కుమారుని దైవజనుడు అంటున్నాడు, నీ బిడ్డను నా చేతికిమ్ము. చనిపోయిన బిడ్డను అడుగుతున్నాడు, నీ బిడ్డను నా చేతికిమ్మని. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ స్త్రీ ఆయనను ప్రశ్నించలేదు. చనిపోయాడు కదా, ఈ బిడ్డనేమి చేస్తావు? ఈ బిడ్డనిక చేసేది ఏముంది? చనిపోయిన బిడ్డలో జీవము ఎలా వస్తుంది? ఇటువంటి అనుమానాలు లేవు. కాని దైవజనుడు అడిగిన వెంటనే విశ్వాసముతో తన చనిపోయిన బిడ్డను దైవజనుని చేతిలో పెట్టింది. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసము నువ్వు పోగొట్టుకున్నటువంటి ప్రియులైన వారిని పొందుకునే రీతిగా నిన్ను శక్తివంతముగా మార్చగలదు. ఎప్పుడైతే దైవజనుని చేతికి ఆ తల్లి తన బిడ్డనిచ్చిందో, దైవజనుడు ఒక గదిలోనికి తీసుకుని వెళ్ళి అతని కొరకు ప్రార్థన చేసిన తర్వాత ఆ చిన్నవాడు బ్రతికాడు. బ్రతికిన తర్వాత ఆ చిన్నవాడిని తీసుకుని గదిలో నుండి బయటకు వచ్చి ఆ ఇంట ప్రవేశించి ఆ తల్లి చేతికి ఆ బిడ్డను అప్పగించెనని వాక్యములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసము కలిగి ఉండండి. విశ్వాసముతో నువ్వు కోల్పోయిన వాటిని తిరిగి పొందే కృపను దేవుడిస్తాడు. నువ్వు పోగొట్టుకున్న వాటిని తిరిగి మరలా పొందుకునే భాగ్యాన్ని దయచేస్తూ ఉంటాడు. ఆనాడు నెబుకద్నెజరు వినయముతో తన రాజ్యాన్ని మరలా తిరిగి పొందుకున్నాడు. ఆనాడు యోబు విధేయతతో తను రెట్టింపు ఆశీర్వాదాలు పొందుకొని ఉన్నాడు. సారెపాతు విధవరాలు విశ్వాసముతో తన బిడ్డను తిరిగి మరలా పొందుకోగలిగింది. ప్రభు సెలవిస్తున్నాడు, నువ్వు కోల్పోయిన వాటిని తిరిగి పొందుతావు. ఎప్పుడంటే విధేయత కలిగి ఉన్నప్పుడు, వినయము కలిగి ఉన్నప్పుడే, విశ్వాసము కలిగి ఉన్నప్పుడే. అలా విశ్వాసము, విధేయత, వినయము మన జీవితంలో కలిగి ఉన్నప్పుడు ఖచ్చితముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క కార్యాలను మన జీవితంలో చూస్తాం. కాబట్టి వినయ మనస్సు కలిగి ప్రభుపై ఆధారపడి నిరీక్షణ గలవారమై ఉండుటకు ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహాపరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో నీ సన్నిధిలో చేరిన మాతో మీరు మాట్లాడిన మీ గొప్ప మాటలను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నెబుకద్నెజరు యొక్క వినయము ఆయన యొక్క ఘనత పొందడానికి కారణము చేసింది. ప్రభువా, యోబు గారి యొక్క విధేయత రెట్టింపు మేలు చూడగలిగే రీతిగా నడిపించింది తండ్రి. అయ్యా, సారెపతు విధవరాలి యొక్క విశ్వాసము కోల్పోయిన తన కుమారుణ్ణి మరలా తన చేతుల్లోనికి సజీవముగా తీసుకుని కృపనిచ్చింది. ప్రభువా, మీకు అసాధ్యమైనది ఏది లేదు. అయ్యా, మేము కేవలము నీ మాట ప్రకారముగా జీవిస్తే, కేవలం మమ్మలను మేము తగ్గించుకోగలిగితే, ప్రభువా మేము మిమ్మలను విశ్వసించగలిగితే మా జీవితంలో ఎన్నో కార్యాలను చూస్తాం తండ్రి. వాక్యము విన్న నీ బిడ్డలందరినీ కూడా అయ్యా మీరు సంధించండి, వారిని బలపరచండి, వారిని దీవించండి. ప్రతి కుటుంబంలోనూ కూడా మీ ఆశీర్వాదాలు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఏ విధమైనటువంటి తొందరలు లేకుండా ప్రభువా నెమ్మది సమాధానముతో మీ బిడ్డలుండుటకు సహాయము చేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోండి. ప్రపంచంలో శాంతి సమాధానాలు కలిగించి అయా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి సహోదరి నిమిషాప్రియ కొరకు మరొక దినము మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. బిడ్డ జీవితంలో విధించబడినటువంటి మరణశిక్ష నుంచి బిడ్డను తప్పించి అయా బిడ్డను సజీవముగా క్షేమంగా తన కుటుంబం మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి అయ్యా వారి జీవితాలలో కుటుంబాలలో అయ్యా కొరతగా ఉన్న ప్రతి దానిని నా తండ్రి మీరు సమృద్ధిగా రెండంతలుగా మార్చి దీవించి ఆశీర్వదించి దేవా వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.